కనీస వేతనాలు పెంచాలని, రిటైర్మెంట్ సౌకర్యం కల్పించి తమపై రాజకీయ వేధింపులు ఆపాలని కోరుతూ anganvadi ఉద్యోగులు జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ Dharna లో YSRCP కార్యకర్త మర్రి రాజశేఖర్ మాట్లాడుతూ anganvadi ఉద్యోగుల కష్టం చాలా విలువైనదని, వారు తమ పనే కాక ప్రభుత్వ కార్యకలాపాలలో కూడా పాల్గొంటున్నారని, అలాంటి వారి పట్ల TDP ప్రభుత్వం పక్షపాత వైఖరి చూపిస్తుందని దుయ్యబట్టారు.
ఈ anganvadi సిస్టమ్ అనేది సుప్రీంకోర్టు ఆర్డర్ వల్ల ప్రభుత్వాలు తప్పనిసరి పరిస్థితుల్లో ఏర్పాటు చేశాయి. సుప్రీంకోర్టు ఆర్డర్ ద్వారా వస్తే మరి వాటిని సక్రమంగా కొనసాగిస్తా ఉన్నారంటే అది కూడా లేదు. మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కూడా ఈ anganvadi సిస్టమ్ ఉంది. మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడంతో anganvadi కార్యకర్తల్ని తీసేలా, ఆయన భార్య కూడా ఆ పదవే చేస్తుంది. ఇప్పుడు ఆమె ఆమె ఈయన ఇద్దరు కలిసి ఎనిమిది మందిని రాజీనామాలు చేయాలని చెప్పి బలవంతంగా రాజీనామాలు చేపించారు. నిన్న వాళ్ళు నిరసన తెలపడం కోసం నిన్న మొన్న మూడు రోజుల పాటు చిలకలూరిపేటలో దీక్ష కూర్చుంటే డెబ్బై మందికి నోటీసులు ఇచ్చారంట ఉద్యోగాల నుంచి తీసేయడానికి. లింగారాపాలెం గ్రామంలో ఒక ఊళ్ళో ముగ్గురున్నారు. ఆ ముగ్గురు మా పార్టీకి సంబంధించిన వాళ్ళని ఆ ముగ్గురిని కూడా మూడు మెమోలు వరుసన ఇచ్చేసి సస్పెండ్ చేశారు.